మనము దేవాలయానికి వస్తున్నామంటే దేవాలయంకి వస్తున్నాం, మళ్ళీ చెప్తున్నాను, దేవుని ఆలయంకి వస్తున్నామంటే దైవ విద్యాలయానికి వస్తున్నాం, ఆయన విద్యను అభ్యసించడానికి వస్తున్నాం, నేర్చుకోవడానికి వస్తున్నాం. నేర్చుకుంటున్నాం లేదా? మనం బాప్తిసం తీసుకున్నాడు, మనకేమీ తెలియదు. బాప్తిసం తీసుకుని అడుగు ముందుకేసాం, ఎన్నో విషయాలు తెలుసుకున్నాం. అంటే దాన్ని ఏమనాలి? నేర్చుకున్నాం. ఎందుకు నేర్చుకున్నాము? అలా నడవాలి, అంతే కదా. ఈరోజు నువ్వు నేర్చుకుంటున్న వాక్యం ఏదైతే ఉన్నదో, దేవుని విద్య ఏదైతే ఉన్నదో, అది నువ్వు ఆత్మీయంగా పడిపోకుండా లోకంలో నిన్ను ఎత్తుతుందనమాట. అది నేర్చుకొని మనం ఉండాలి. వినిది దేనికి? నేర్చుకోవడానికి. నేర్చింది దేనికి? పాటించడానికి. మనం ఆత్మీయంగా అప్పుడప్పుడు పడిపోకుండా మనం నేర్చుకునే ఈ విద్య మనలను అరికడుతుంది, ఆపుతుంది. యవ్వనుల యొక్క నడవడికలను ఏది మారుస్తుంది? వాక్యము కదా. గమనించాలి. మనము నేర్చుకునే వాక్యము మన ఆత్మీయ మన ఆత్మీయ జీవితాన్ని కాపాడుతుంది కనుక దాన్ని నేర్చుకునే ప్రయత్నం చేయాలి.